నేనైతే 3 గుడ్లు ఆమ్లెట్కి తీసుకున్నాను. ఆమ్లెట్కి ఏమేమి వేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసేసుకోవాలి. దీంట్లోకి ఒక పచ్చిమిరపకాయ ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం అల్లం ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలో పచ్చిమిరపకాయలు వేసుకుందాం, అల్లం ముక్కలు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం. ఇప్పుడు మనం గుడ్లు పగలగొట్టి పోసుకుందాం. బాగా కలదిప్పాలి ఇలాగా. చూసారు కదండి, 3 గుడ్లు వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పెనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడా నూనె వేసుకుందాం. వేడెక్కిన తర్వాత ఇప్పుడు నూనె వేడెక్కింది, మనం కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ పోసేసుకుందాం. చూస్తారు కదండి ఎలా కాలుతుందో. మైన మంట పెట్టి ఉడికించుకోవాలి ఆమ్లెట్ని. నేనైతే ఉల్లిపాయలు లైట్గా వేసాను. ఎక్కువ వేసుకుంటే తినే అంత ఇష్టంగా ఉండదండి. లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలైనా పచ్చిమిరపకాయలైనా అల్లం ముక్కలు పడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అల్లం ముక్కలు కంపల్సరీగా వేసుకోండి. నేనైతే వేస్తున్నాను. నేను వేసే విధానం చూపిస్తున్నానండి ఆమ్లెట్. అందరూ ఈ మధ్య 2 గుడ్ల ఆమ్లెట్ అని చెప్తున్నారు, కానీ నేను ఇప్పుడు ఇవాళ 3 గుడ్ల ఆమ్లెట్ వేస్తున్నాను. తిప్పేసినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా నొక్కాలండి, ఎందుకంటే మధ్యలో పచ్చి ఉంటుంది కాబట్టి ఆ పచ్చి కాలడం కోసం. గుడ్డు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి.